అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను.
Welcome to Devansh Study Circle. TS 7వ తరగతి సైన్స్లో చివరి యూనిట్ 17వ యూనిట్ మన చుట్టూ జరిగే మార్పులు. పదార్థాల ఆకారంలో, పరిమాణంలో, రంగులో లేదా స్థితిలో మార్పు వస్తే దాన్ని భౌతిక మార్పు అంటారు. సాధారణంగా భౌతిక మార్పు వస్తే కొత్త పదార్థాలు ఏర్పడవు. ఆకారంలోనూ పరిమాణంలోనూ మార్పు వచ్చి కొత్త పదార్థాలను ఏర్పరిచే మార్పులను రసాయన మార్పు అంటారు. రసాయన మార్పు అంటారు. ఇనుమును ఎక్కువ కాలం గాలి తగిలేలా ఉంచినప్పుడు గాలిలోని నీటి ఆవిరితో ఆక్సిజన్ చర్య జరిపితే ఫెర్రస్ ఆక్సైడ్ రూపంలో కొత్త పదార్థం ఏర్పడుతుంది. ఈ ప్రక్రియను తుప్పు పట్టడం అంటారు. తుప్పు పట్టే ప్రక్రియ వేగం గాలిలోని తేమ మీద ఆధారపడి ఉంటుంది. ఒక లోహం మీద మరొక లోహపు పూత పూసే ప్రక్రియను గాల్వనైజేషన్ అంటారు. సాధారణంగా ఇనుప వస్తువులు తుప్పు పట్టకుండా నిరోధించడానికి క్రోమియం లేదా జింకు వంటి లోహాల పూత పూస్తారు. ఇనుము మీద జింకు లేదా క్రోమియం పూత పూసే ప్రక్రియను గాల్వనైజేషన్ అంటారు. సాధారణంగా గాల్వనైజేషన్ ప్రక్రియలో జింకును ఎక్కువగా వాడతారు. వంకాయలను కోసినప్పుడు అవి రంగు మారకుండా ఉప్పు నీరు నిరోధిస్తుంది. అదేవిధంగా వెనిగర్ లేదా నిమ్మరసం లాంటి ఆమ్లాలను కూడా వాడవచ్చు. అస్కార్బిక్ ఆమ్లం, విటమిన్ సిను కూడా ఉపయోగించవచ్చు. మెగ్నీషియంను ఆక్సిజన్ సమక్షంలో వేడి చేసినప్పుడు మెగ్నీషియం ఆక్సైడ్ అనే బూడిద రంగులో ఉన్న కొత్త పదార్థం ఏర్పడుతుంది. నీలి రంగులో ఉన్న కాపర్ సల్ఫేట్ను ఇనుముతో చర్య జరిపించినప్పుడు ఆకుపచ్చ రంగులో ఉన్న ఐరన్ సల్ఫేట్ మరియు గోధుమ రంగులో ఉన్న కాపర్ వస్తుంది. ఎసిటిక్ ఆమ్లం అనగా వెనిగర్. సున్నపు నీరు అనగా కాల్షియం హైడ్రాక్సైడ్. సున్నపు నీరు కార్బన్ డైఆక్సైడ్తో చర్య జరిపితే కాల్షియం కార్బోనేట్ మరియు నీరు వస్తాయి. కర్పూరం మండించినప్పుడు మొదట ద్రవస్థితిలోకి, తర్వాత గాలిలో ఆవిరిగాను మారుతుంది. ఇది కూడా ఒక రసాయన చర్య. కర్పూరానికి ఉండే ఘాటైన వాసనను కీటకాలను నిరోధించడానికి ఉపయోగిస్తారు. ఆవిరిగా మార్చి కానీ వేడి చేసి కానీ ద్రవణాల నుంచి ఘన పదార్థాలను వేరు చేసే ప్రక్రియను స్ఫటికీకరణం అంటారు. ఆవిరిగా మార్చి కానీ వేడి చేసి కానీ ద్రవణాల నుంచి ఘన పదార్థాలను వేరు చేసే ప్రక్రియను స్ఫటికీకరణం అంటారు. ఓకే, ఇంతటితో మొత్తం TS 7వ తరగతికి సంబంధించి line to line science, TS 7వ తరగతి సైన్స్ లైన్ టు లైన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. లైన్ టు లైన్ ఇంపార్టెంట్ విషయాన్ని ఇదివరకే TS 3వ తరగతి ఈవీఎస్, TS 4వ తరగతి ఈవీఎస్, TS 5వ తరగతి ఈవీఎస్, అలాగే TS 6వ తరగతి సైన్స్, TS 7వ తరగతి సైన్స్, ఈ విషయాల ఈ పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి యూనిట్లలో ఉన్నటువంటి లైన్ టు లైన్ విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క విషయాలన్నీ కూడా అంటే ఈ క్లాసులన్నీ కూడా Devansh Study Circle ప్లేలిస్ట్లో క్లాస్ వైజ్గా ఉండడం జరిగింది. ఓకే, రేపటి నుంచి 8వ తరగతిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ముందుగా భౌతిక రసాయన శాస్త్రమే ప్రారంభిస్తాను 8వ తరగతి. ఓకే, అందరికీ బాయ్.